Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగీకి యాక్సిడెంట్ జరిగిన విషయం తెలుసుకున్న రామ్మూర్తి బాగీ దగ్గరికి వస్తాడు. ఇక బాగీ దగ్గరికి వచ్చిన తర్వాత, అమ్మ బాగీ, ఏం జరిగిందో మొత్తం మీ మామయ్య గారు నిన్ననే ఫోన్ చేసి నాకు చెప్పారమ్మా. బాబు గారు మీకు ఇలా జరిగిన దగ్గర నుండి కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటున్నారంట కదమ్మా. అదంతా విన్న తర్వాత నా మనసుకి ఎంతో సంతోషంగా అనిపించింది. కానీ ఆ మనోహరి మీ పిన్నితో కలిసి కావాలని కుట్ర చేస్తూ నిన్ను ఇంట్లో నుండి ఎలాగైనా సరే పంపించేయాలని చూస్తుంది. కానీ నేనుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ అది జరగనివ్వను. నేనుండగా ఎవరు కూడా నిన్ను ఈ ఇంట్లో నుండి నిన్ను బయటకి పంపించలేరు. ఇది నీ ఇల్లు అని చెప్పి ఎలాగైనా సరే బాబుగారి నోటితోనే నిన్ను ఇక్కడే ఉండమనేలాగా చేస్తాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, ఇంతకీ మీరు ఏం చేయబోతున్నారు నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో రామ్మూర్తి ఏం చేస్తానో నువ్వే చూడు తల్లి అంటూ ఇక అలా ఏడుస్తున్నట్టుగా నటిస్తూ హాల్లోకి వస్తాడు. అయ్యో, నా కూతురికి ఇలా జరిగితే ఈ ఇంట్లో చూసుకునే వాళ్ళే లేరే అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు మంగళ, ఏమయ్యా, మన బాగీకి ఇలా జరిగిన తర్వాత తనని ఇంకా ఇక్కడే ఉంచడం ఏంటి? పద, మనతో పాటే మన అమ్మాయిని తీసుకెళ్ళిపోదాం. అక్కడైతే మనమిద్దరం జాగ్రత్తగా తనని చూసుకోవచ్చు అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. ఇకప్పుడు రామ్మూర్తి, అవునే, నువ్వు చెప్పింది కూడా నిజమే. కానీ స్కూళ్ళేమో మొదలైపోయాయి. నేను ఉద్యోగానికి వెళ్ళకపోతే మనకి పూట గడవడమే కష్టమవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో అమ్మాయిని తీసుకువెళ్ళి తనని ఇబ్బంది పెట్టకుండా ఎలా చూసుకోవాలా అని నేను కూడా ఆలోచిస్తున్నాను. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే తనని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. నువ్వన్నట్టుగా ఎంత కష్టమైనా సరే నా కూతుర్ని నాతో పాటే తీసుకెళ్ళిపోతాను అని చెప్పి, పదమ్మా మన ఇంటికి వెళ్ళిపోదాం, ఎంత కష్టమైనా సరే నీకు ఈ నాన్న ఉన్నాడు, ఈ నాన్న నిన్ను చూసుకుంటాడు అని చెప్పి అంటూ ఉంటే మనోహరి సంతోషపడిపోతూ, అవును, నాకెందుకో అంకుల్తో వెళ్ళడమే కరెక్ట్ అనిపిస్తుంది, వెళ్ళు మిస్సమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అమర్ వాళ్ళ అమ్మగారు అడ్డుపడుతూ, ఏంటమ్మాయి నువ్వు అనేది, ఆయనేమో స్కూల్కి వెళ్తున్నారు, మంగళ ఒక్కతే ఒంటరిగా మిస్సమ్మని ఎలా చూసుకుంటుంది? ఇక్కడైతే మనమంతా ఉన్నాం కాబట్టి మిస్సమ్మని జాగ్రత్తగా చూసుకుంటాం, నాకెందుకో మిస్సమ్మ ఇక్కడ ఉండడమే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, ఈ ముసలిదొకటి ప్రతిదానికి అడ్డుపడుతూనే ఉంటుంది అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో అమ్ము కూడా, అవును మిస్సమ్మ ఇక్కడ ఉండడమే కరెక్ట్ అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఆగుతావా అమ్ము అని చెప్పి అంజు అమ్ముని ఆపుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అంజు మాట్లాడుతూ, ఆగండి ఆగండి, మిస్సమ్మ ఇక్కడ ఉండాలో వద్దో నేను డిసైడ్ చేస్తాను. ఇప్పుడు మనం మిస్సమ్మకి ఓటింగ్ పెడదాం. ఓటింగ్లో మిస్సమ్మ ఇక్కడ ఉండాలని కోరుకునే వాళ్ళు ఎంతమందో, ఉండొద్దని కోరుకునే వాళ్ళు ఎంతమందో చూద్దామని చెప్పి అంజు పాప ముందుగా మిస్సమ్మ ఇక్కడ ఉండకూడదని కోరుకునే వాళ్ళు ఎంతమంది అని చెప్పి అడుగుతూ ఉంటే ఇకప్పుడు మనోహరి, మంగళ, ఆనంద్, ఆకాష్ వీళ్ళు నలుగురు కూడా చేతులెత్తుతారు. ఇప్పుడు నా ఓటు కూడా నేను మిస్సమ్మ ఇక్కడ ఉండకూడదనే వేస్తున్నాను అని చెప్పి అంజు పాప అంటూ ఉంటుంది. మొత్తం మీద 5 ఓట్లు వచ్చాయి. ఇప్పుడు మిస్సమ్మ ఇక్కడ ఉండాలనుకునే వాళ్ళు ఎంతమందో కోరుకుందామని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అమ్ము పాప నేను మిస్సమ్మ ఇక్కడ ఉండాలని ఓటు వేస్తున్నాను అని చెప్పి అలా చెయ్యెత్తుతుంది. మిగతా ముగ్గురు పిల్లలు కూడా అమ్ము వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అమర్ వాళ్ళ అమ్మ నాన్న, రామ్మూర్తి వీళ్ళు ముగ్గురు కూడా బాగి ఇక్కడే ఉండాలని చెప్పి చేతులు ఎత్తుతారు. అలా 4 ఓట్లు బాగి అక్కడే ఉండాలని వస్తాయి. ఇప్పుడు మేమే గెలిచాం అని చెప్పి అమ్మో పాప అంటూ ఉంటుంది. ఆరు కూడా బాగి ఇక్కడే ఉండాలని చెయ్యి ఎత్తుతూ నా ఓటు కూడా లెక్కేయండి అని చెప్పి అలా కిటికీ దగ్గర నిలబడి అంటూ ఉంటే ఇకప్పుడు గుప్తా, బాలిక నువ్వు ఆత్మవి, వాళ్ళకు కనిపించవు, ఆ విషయం నువ్వు మరిచితివా, అలా చెయ్యెత్తుతున్నావు, నువ్వు చెయ్యెత్తిన విషయం కూడా ఎవరికీ తెలియదు అని చెప్పి అంటూ ఉంటే, అబ్బా గుప్తా గారు నా ఓటు కూడా బాగీకే, అలా నా ఓటు బాగీకి వేస్తే అప్పుడు బాగీ ఇక్కడే ఉండేది కదా, ఈ మనోహరి కావాలని పక్కా ప్లాన్తో బాగీని ఇక్కడ నుండి పంపించేయాలని చూస్తుంది, అదే కనుక జరిగితే మళ్ళీ నా పిల్లల్ని ఏం చేస్తుందో ఏంటో గుప్తా గారు, ఎలాగైనా బాగీ ఇక్కడే ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంతలో రాథోడ్, అమ్మో పాప నువ్వు నా ఓటుని లెక్కేలేదు, నేను కూడా మిస్సమ్మ ఇక్కడే ఉండాలని ఓటు వేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే పిల్లలు రాథోడ్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. మొత్తం మీద మీకు 5 ఓట్లు వచ్చాయి, మాకు 5 ఓట్లు వచ్చాయి, ఇప్పుడు టై అయింది ఎలా అని చెప్పి అంజు పాప అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ అక్కడికి వస్తాడు. సార్ మిస్సమ్మ ఇక్కడ ఉండాలా లేదంటే తన పుట్టింటికి వెళ్ళిపోవాలా అని ఓటింగ్ జరుగుతుంది సార్, మీ ఓటు ఎవరికి వేస్తారు మీరు? మిస్సమ్మ ఇక్కడ ఉండాలని కోరుకుంటున్నారా వెళ్ళిపోవాలని కోరుకుంటున్నారా అని చెప్పి మీ ఓటు మీదనే ఆధారపడి ఉంది సార్, ఎందుకంటే ఇద్దరికి టై అయింది అని అంటూ ఉంటే ఇక అప్పుడు అంజు ఖచ్చితంగా డాడ్ మాకే ఓటు వేస్తారు, మిస్సమ్మ ఇక్కడ ఉండకూడదని డాడ్ కూడా కోరుకుంటున్నారు అంతే కదా డాడ్ అని చెప్పి అంజు పాప అంటూ ఉంటుంది. ఇక అప్పుడు బాగి అలా బాధగా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. చెప్పండి బాబుగారు, మీకు బరువుగా అనిపిస్తే నా కూతుర్ని నాతో పాటు తీసుకెళ్ళిపోతాను అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు మనోహరి ఏంటి ఈ ముసలోడు తెగ ఓవరాక్షన్ చేస్తున్నాడని మనసులో అనుకొని అమర్ నాకెందుకో మిస్సమ్మని వాళ్ళ పుట్టింటికి పంపించడమే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే అసలే నీలా కూడా ఊరెళ్ళింది, ఆంటీకి అంకుల్కి వాళ్ళ పనులు చేసుకోవడానికే సరిపోతుంది, ఇంకా మిస్సమ్మకి ఏం చేస్తారు, నువ్వేమో ఆఫీస్కి వెళ్తే రాత్రికి కానీ తిరిగి రావు. అందుకే ఇక్కడ ఉంటే మిస్సమ్మకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపిస్తుందని మనోహరి అంటూ ఉంటే, అమ్మ మనోహరి, నన్ను మా పుట్టింటికి పంపించేసి మళ్ళీ పిల్లల విషయంలో ఏదైనా కుట్ర చేద్దామని చూస్తున్నావా అని చెప్పి బాగి అనుకుంటూ ఉంటుంది. ఇక పిల్లలు చెప్పండి డాడ్, మీరు ఎవరికి ఓటేస్తారు అని చెప్పి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడు అమర్, మిస్సమ్మ నేను తాళి కట్టిన నా భార్య, తనకు బాగయ్యే వరకు దగ్గరుండి సేవలు చేయడం నా బాధ్యత, కాబట్టి మిస్సమ్మ ఇక్కడే ఉంటుంది అని చెప్పి అమర్ అనడంతో ఇక అప్పుడు అంతా కూడా షాక్ అవుతారు. అమ్ము పాప చాలా thanks dad అని చెప్పి అమర్ని హగ్ చేసుకుని thanks చెబుతూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న రామ్మూర్తి వీళ్ళంతా కూడా సంతోషపడిపోతూ ఉంటే ఇక మనోహరి, చా ప్లాన్ అంతా నాశనం అయిపోయింది, అయినా అమర్ ఏంటి దాని మీద ఇంతలా సాఫ్ట్ కార్నర్ చూపిస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ, అది కాదు అమర్ అని చెప్పి అమర్కి ఏదో చెప్పబోతూ ఉంటే, లేదు మనోహరి, నేను ఆల్రెడీ డిసైడ్ అయిపోయాను, మిస్సమ్మ ఇక్కడే ఉంటుంది అని చెప్పి అమర్ అనగానే, చాలా thanks బాబు, నా కూతురు మీద మీకు ఎంత ప్రేమ ఉందో ఈరోజు బయటపడింది అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, ఇదంతా నేను ప్రేమతో చేస్తానని అనడం లేదు, నా బాధ్యత అనుకొని చేస్తున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రామ్మూర్తి, అమ్మ బాగి, బాబుగారు నీ పక్కన ఉండగా నీకు ఏమి కాదు, నాకంటే బాబుగారు నిన్ను చాలా బాగా చూసుకుంటారు, జాగ్రత్త తల్లి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి, ఏంటే ఇంకా ఇక్కడే నిలబడిపోయావు, బాబుగారు చూసుకుంటానన్నారు కదా, పద ఇంకేం చూస్తావు అని చెప్పి అలా మంగళాని రామ్మూర్తి అక్కడి నుండి లాక్కెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత అమర్ వాళ్ళ అమ్మ నాన్న, ఒరే అమర్, అమ్మాయిని ఇప్పుడే కదా దగ్గరుండి చూసుకుంటానన్నావు, మళ్ళీ ఇంకా ఆ యూనిఫామ్ వేసుకుని ఆఫీస్కి వెళ్తున్నావేంటి, వెళ్ళి డ్రెస్ మార్చుకొనిరా, ఒక వారం రోజుల పాటు లీవ్ పెట్టు, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఇక అలా అంటూ ఉంటే, సరే నాన్న అని చెప్పి అమర్ బాగీని అలా ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు బాగీ అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక అమర్, మిస్సమ్మ నేను తాళి కట్టిన నా భార్య అని చెప్పిన మాటలు గుర్తు చేసుకొని తనలో తాను ఆనందపడిపోతూ ఉంటుంది. ఎవరికో బాగా మండుతున్నట్టుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, మీరు ఊరుకోండి గుప్తా గారు అని చెప్పి ఆరు, మొత్తానికి బాగీ అయితే ఇక్కడే ఉంటుంది, నాకు అది చాలు అని చెప్పి ఇక ఈ మనోహరి సంగతి చూడాలనుకొని మనోహరిని ఒక ఆట ఆడుకోవాలని అనుకుంటుంది. ఇక అలా ఆరు గుప్తాని మాటల్లో పెట్టి, గుప్తా గారు మీ మాయా ఉంగరంతో ఎటువంటి శక్తి అయినా వస్తుందా అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే, అంటే ఏంటి బాలిక నీ సందేహం అని చెప్పి గుప్తా అంటాడు. ఇక అప్పుడు ఆరు, అంటే గుప్తా గారు ఇప్పుడు మీరు కూడా మాయా ఉంగరం ధరించడం వల్ల ఎవరికి కనపడడం లేదు కదా, ఎవరికి కనిపించకుండా వస్తువులు ముట్టుకోవడం అలాంటివి ఈ మాయా ఉంగరంతో చేయొచ్చా అని ఆరు అడుగుతుంటే, చెయ్యొచ్చు బాలిక, అందుకు ఒక కిటుకుంది అని చెప్పి ఇక అలా గుప్తా ఆ మాయా ఉంగరాన్ని ఎలా ఉపయోగించాలో ఆ రహస్యాన్ని ఆరుకి చెబుతాడు. ఇక అదంతా చెప్పేశాక, అయ్యో తొందరపడి నీతో అన్ని విషయాలు నేను చెప్పేశానే, అయినా ఇకపై నా మాయా ఉంగరాన్ని నేను జాగ్రత్తగా ఉంచుకుంటాను, ఇకపై నీ చేతికి మాత్రం అది చిక్కనివ్వను అని చెప్పి గుప్తా ఇక అలా రాత్రిపూట గార్డెన్లో పడుకుని ఉండగా ఇప్పుడు గుప్తా గారు చెప్పినట్టుగా ఆ మాయా ఉంగరాన్ని ధరించి మనోహరిని ముప్పు తిప్పలు పెట్టాలనుకుని గుప్తా పడుకున్న తర్వాత ఆ మాయా ఉంగరాన్ని ధరించి మనోహరి గదిలోకి వెళ్తుంది. ఇక మనోహరి ఎలాగైనా సరే బాగీని అమర్ని విడదీయాలి, రోజు రోజుకి వీళ్ళిద్దరి మధ్య దూరం తరిగిపోతుంది అని చెప్పి ఇక అలా ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడు ఆరు ఆ మాయా ఉంగరాన్ని ధరించి మనోహరి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇక తన చెంపలు ఎవరో వాయిస్తున్నట్టుగా అనిపించడంతో మనోహరి ఎవరది ఎవరది అని చెప్పి, ఒసే ఆరు నువ్వే కదా ఇదంతా చేస్తున్నావు అని చెప్పి చుట్టూ కూడా చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆరు మనోహరి తల మీద కొడుతూ ఉంటుంది. తన గదిలో ఉన్న వస్తువులన్నీ కూడా చిందరవందరగా విసిరేస్తూ ఉంటుంది. ఇక ఆ సౌండ్స్ విని అమర్ వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు, అమర్ వీళ్ళంతా కూడా మనోహరి గదిలోకి వస్తారు. ఏంటమ్మా మనోహరి, ఏమైంది, ఎందుకు ఇలా వస్తువులన్నీ చెల్లా చెదురుగా చేసావని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే, ఆంటీ ఇదంతా నేను చేయలేదు, ఎవరు చేశారు అని చెప్పి అంటూ ఉంటే మనోహరికి ఏమైనా మతి భ్రమించిందా అని చెప్పి ఇక వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మొత్తానికి అలా ఆరు అయితే మాయా ఉంగరాన్ని ధరించి మనోహరిని ముప్పు తిప్పలు పెడుతూ తనకు పిచ్చి పట్టిందని అందరూ అనుకునేలాగా చేస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.